Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నిన్నటి వీడియోలో నేను చెప్పినట్లుగా వేతన సవరణ మీద 5/3/2024లో జరిగిన చర్చల అధికారిక మినిట్స్ మీద మన విశ్లేషణ ఈరోజు చూద్దాం. ఏంటంటే, అధికార మినిట్స్, అధికారికంగా ఆంగ్లంలో విడుదలైన మినిట్స్ని ఒక యూనియన్ తెలుగులో చేసింది. 7 పేజీల నోట్ ఒక యూనియన్ విడుదల చేసింది. నేను చదువుతాను, ఎందుకంటే నాకు కొంచెం ఇంగ్లీష్ వస్తుంది అనుకుంటున్నాను నేను. Chairman welcomed all the participants and apprised that although BSNL is in operational profit, but there is no net profit. అంటే వేతన కమిటీ చైర్మన్ అందరినీ, వచ్చిన యూనియన్ లీడర్లని welcome చేస్తూ, బిఎస్ఎన్ఎల్ ఆపరేషనల్ ప్రాఫిట్లో ఉంది కానీ నిజమైన లాభాల్లోకి రాలేదు అని చెబుతూ, management had proposed pay scales at 0% fitment. Management తయారు చేసిన పే స్కేల్స్ 0% ఫిట్మెంట్ కోసం తయారు చేశాం. Designed to address the stagnation of employees. ఉద్యోగస్తుల స్టాగ్నేషన్ నివారించటానికి ఈ పే స్కేల్స్ ప్రిపేర్ చేశాం. పే స్కేల్స్లో 0% అని చెప్పి చెప్పారు. అయితే దీన్ని అనువాదం చేసిన వామపక్షవాది ఎవరైతే ఉన్నారో వాళ్ళు పే స్కేల్స్ ప్రిపేర్ స్టాగ్నేషన్ నివారించడానికి ఈ పే స్కేల్స్ ప్రిపేర్ చేశాము అని చెప్పి అనువదిస్తూ 0% ఫిట్మెంట్ కోసం చేశాము అన్న పదం వదిలేశారు. కావాలంటే మీరు ఆ 7 పేజీల తెలుగు దాంట్లోకి వెళ్ళి చదవండి. 0% ఫిట్మెంట్ కోసం పే స్కేల్ తయారు చేశాము అన్నది ఉందా లేదా మీరే అర్థం చేసుకోండి. మీరు అర్థం చేసుకున్నాక ఇది ఎందుకు ఎగరగొట్టారు అని వీలైతే ఫోన్ చేయండి, లేకపోతే మీకు కోపం వస్తే డాష్ భాషలో తిట్టుకోండి. ఎందుకు చెప్తున్నాను అంటే, పెద్ద కారల్ మార్క్స్ వ్యవహారకర్తలం మేమని చెప్పుకునేవాళ్ళు ఇట్లా జనాలకి నిజం చెప్పి అభిప్రాయాలు తీసుకుని చెప్పొచ్చు. ఇందులో ఉన్నది లేదన్నట్లుగా ఎందుకు చెప్పాలి? తర్వాత ఇంకొక అంశం మీరు చూడండి. ఇది 16/11/2022 నాటి మినిట్స్. ఇందులో ఏముంది? 10/6/2022న జరిగిన మినిట్స్లో స్టాఫ్ సైడు 10/3/2022లో జరిగిన వేతన సవరణ చర్చలలో మీరు 0% అని చెప్తున్నారు మేనేజ్మెంటు. మేము సీఎండి గారిని ఇతర పెద్దలని కలుసుకుని ఎలాగైనా 5% ఇప్పించడానికి ట్రై చేస్తామని యూనియన్లు చెప్పినాయి. దానికి రీజన్స్ చెప్పారు. రేపు 4G రాబోతుంది కాబట్టి రెవెన్యూ ఇంక్రీజ్ అవుతుంది. ఐటీఎస్ ఆఫీసర్లకి 7th CPC అమలు చేశారు కాబట్టి జనాలలో ఫ్రస్ట్రేషన్ ఉంది, వాళ్ళు తీసుకున్నారు మాకు రాలేదని అని చెప్తే మేనేజ్మెంట్ ఏం చెప్పింది? న్యూ పే స్కేల్స్ మేనేజ్మెంట్ 0% మీదనే ప్రతిపాదిస్తున్నాం, 5% ఫిట్మెంట్ ఇచ్చే అవకాశమే లేదు. కావాలంటే మీరు చూసుకోండి, 5% ఇచ్చే అవకాశం లేదు, అఫీషియల్ మినిట్స్. దీని తరువాత 29/11/2022న 28వ తారీఖు 28 నవంబర్ 2022న జరిగిన మీటింగ్లో ఒక్కొక్క పే స్కేల్స్లో ఎంతమంది ఉన్నారు, ఆ పే స్కేల్లో ఎంతమందికి స్టాగ్నేషన్ వచ్చింది, ఆ పే స్కేల్లో స్టాగ్నేషన్ నివారించడానికి స్కేల్ ప్రిపేర్ చేయటంలో మేము రూపొందించిన కష్టం ఏంటి, మ్యాక్సిమం ఎంత ఉండాలి, మినిమం ఎంత ఉండాలి, జనాలల్లో ఎక్కువ మంది ఏ పే స్కేల్లో లేదో ఆ పే స్కేల్ యొక్క మ్యాక్సిమం తగ్గించడానికి యూనియన్స్ అగ్రీడ్, జనాలు unions agreed that inflated minimum of the pay scales which did not benefit employees may be curtailed, తగ్గించండి. ఏ పే స్కేల్లో అయితే జనాలు ఎక్కువగా లేరో ఆ పే స్కేల్ యొక్క మ్యాక్సిమంను తగ్గించి ఏర్పాటు చేయండి అని మేనేజ్మెంట్ చెప్పింది. స్టాఫ్ సైడ్ యూనియన్లు 5% ఫిట్మెంట్ అడిగినవి మేము ఇవ్వలేమని చెప్పాము అని చెప్పి ఇందులో క్లియర్గా ఉంది. ఇది మినిట్స్. ఇప్పుడు దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? 0% ఫిట్మెంట్ కోసము గత సంవత్సరం సంవత్సరంన్నరగా చర్చ జరుగుతుంది. మేనేజ్మెంట్ 0% కంటే ఇవ్వలేము అని చెబుతుంది అని అర్థమైంది మనకు. నేను నిన్నటి వీడియోలో చెప్పినట్టుగా ఐటీఐలో 3 సంవత్సరాలు లాభాలు వచ్చినా కూడా వాళ్లకు 50 పాయింట్లు డిఏని డియర్నెస్ పేగా చేశారు. కానీ 100% న్యూట్రలైజేషన్ 1992లో ఐటీఐలో వేతన సవరణ జరిగితే ఈ రోజు వరకు వాళ్ళకి వేతన సవరణ లేదు, లాభాలు వచ్చినా కూడా. ఇప్పుడు 0% వద్దులేబ్బా, ఎట్లా కొట్ల 5% ఇవ్వండి అనటం వల్ల డిపిఈ గైడ్ లైన్స్ను గుర్తుపెట్టుకోండి మీరు. డిపిఈ గైడ్ లైన్స్లో నిజంగా లాభాలు వస్తే తప్ప ఇవ్వటానికి లేదు అన్న కండిషన్ ఉన్నప్పుడు మీరు అలా ఎలా చేస్తారు అని రేపంటే ఈ అదనంగా పెన్షన్ సవరణ కోసం, పెన్షన్ కంట్రిబ్యూషన్ కట్టడం కోసం ఏదైతే మనం డబ్బులు కట్టాల్సి వస్తుందో దానికి కూడా మేము అనుమతి తీసుకోవాల్సి వస్తుంది అని మేనేజ్మెంట్ తయారు చేసింది. మనం ఇప్పుడు ఏం లెటర్ రాస్తున్నాం? 2023లో లేకపోతే 2022లో మీరు రాసిన దాంట్లో నోషనల్ అన్నారు. నోషనల్ అంటే అర్థం ఏంటి? 1-1-2017 నుంచి డబ్బులు ఇవ్వము, ఏ రోజైతే కేంద్ర క్యాబినెట్ ఇస్తుందో ఆ రోజు అప్రూవల్ ఇస్తాం, లేదా ఆ రోజు నుంచి డబ్బులు ఇస్తాం. అప్పటి వరకు పేపర్ మీద పే ఫిక్సేషన్ చేసుకుంటా వచ్చి ఈ రోజు నుంచి డబ్బులు ఇస్తాం, పాత అరియర్స్ ఇవ్వము అని. 1-1-2007లో కూడా అదే కదా జరిగింది, నోషనల్ అనే కదా. ఏం రాసుకున్నారు అప్పుడు? లాభాలు బిఎస్ఎన్ఎల్కి ఫ్యూచర్లో వస్తే ఆ లాభాల వచ్చిన తర్వాత ఈ అరియర్స్ ఇచ్చే ప్రక్రియ ఆలోచిద్దాం అన్నారు. ఇప్పుడు నోషనల్ అనేది తీసేసినందువల్ల ఈ పరిస్థితి ఏమన్నా మారుతుందా? ఇది ఒక పెద్ద ఇంపార్టెంట్ అయిన ఇష్యూనా? రెండోది, ఈపీఎఫ్ కంట్రిబ్యూషన్ పెరగదు, ఎట్లా పెరుగుతుంది అని అన్నారు. సపోజ్ మనకు 200 డిఏ, 200% డిఏ ఉంది, 10,000 బేసిక్ ఉంది అనుకుందాం. డిఏ ఎంత ఉంటుంది? 200% అంటే 20,000 ఉంటుంది. బేసిక్ ప్లస్ డిఏ మీద 30,000 అయితే పెన్షన్ కంట్రిబ్యూషన్ వాళ్ళకి ఈపీఎఫ్ కంట్రిబ్యూషన్ కడతారు. 30,000 మీద డిఏ లెక్కేస్తే 10 రూపాయలు 20 రూపాయలు ఎంతో కొంత పర్సంటేజ్లో ఆ డిఏ కలుపుకుంటే కొంత ఎంతో మారే అవకాశం ఉంది కదా. మారదని ఎట్లా చెప్తారు మీరు? రాసిన లెటర్లో చర్చ వేటిపైన జరగాలి. డిస్కషను ఒక వేతన సవరణ మీద దేని మీద జరగాలన్న అభిప్రాయం మనకు ఉండాల్సిన అవసరం ఉందా లేదా? ఏమడుగుతుంది మేనేజ్మెంటు? డిఏని తీసుకెళ్ళి 100% 1/1 119.5% 1-1-2017లో ఉన్న డిఏని మెర్జ్ చేసినందువల్ల పే ఫిక్సేషన్ చేస్తే ఎవరికన్నా వేజీ లాస్ వచ్చిందా? అటువంటి కేసులు ఏమన్నా ఉన్నాయా? అనామలీస్ ఏమన్నా ఉన్నాయా? లేదు. స్టాగ్నేషన్లు మేము లెక్కలు క్యాలిక్యులేట్ చేసుకుని, అంటే మొత్తం 15,936 పీపుల్ ఎవరైతే అబ్జార్బ్డ్ డిఓటి నుంచి వచ్చారో వాళ్ళల్లో 13,285 మందికి, అంటే 83% మందికి స్టాగ్నేషన్ ఉంది అని మేనేజ్మెంట్ వీళ్ళకి లెక్కలు ఇచ్చినప్పుడు యావరేజ్గా బిఎస్ఎన్ఎల్లో రిక్రూట్ అయిన వాళ్ళకి కూడా దాదాపు 22% స్టాగ్నేషన్ ఉంది. అంటే 14,054 మంది ఉంటే బిఎస్ఎన్ఎల్ రిక్రూటర్స్ వాళ్ళల్లో కూడా 3,150 మందికి స్టాగ్నేషన్ ఉంది అని లెక్కలు చెప్తున్న రోజుల్లో స్టాగ్నేషన్ ఏమన్నా కొత్త స్కేల్స్ వల్ల వచ్చిందా అని అంటే రెండు గుర్తింపు యూనియన్లు లైవ్ ఎగ్జాంపుల్స్ ఏమన్నా ఇచ్చారా? ప్రజల నుంచి ఏమన్నా కాల్ఫార్ చేశారా? మీ దగ్గర లైవ్ ఎగ్జాంపుల్స్ ఏమైనా ఉన్నాయా? ఎవరికన్నా జీతం తగ్గిందా కొత్త స్కేల్లో? ఏ స్కేల్లోనైనా స్టాగ్నేషన్ ఎప్పటికొచ్చింది, ఏ ఇయర్కి వచ్చింది, ఏ వ్యక్తికి వచ్చింది, వాళ్ళ హెచ్ఆర్ఎంఎస్ నెంబర్ ఎంత, లేకపోతే పర్సనల్ నెంబర్ ఎంత అని అడిగారా? ఈ డీటెయిల్స్ 15వ తారీఖు లోపల ఇమ్మని అడిగింది. ఇచ్చారా 15వ తారీఖు లోపల? 15వ తారీఖు లోపల మనం అడిగిందేంటి? 5% అయితే ఎంత వస్తుంది, 0% అయితే ఎంత వస్తుంది అని జనరల్ సెక్రటరీ లెటర్ రాస్తారు. దాన్ని తెలుగులోకి అనువదించే వాళ్ళు 0% అనే పదం తీసేసి స్టాగ్నేషన్ నివారణ కోసం అని రాస్తారు. తెలుగు మనకే ఉంది, ఇంకొకటికి ఇంగ్లీష్ రాదు. మినిట్స్ నేను చదువుకోలేను, ఎందుకంటే నాకు ఇంగ్లీష్ రాదు కదా, నువ్వు చెప్పిన తెలుగే నేను చదువుకోవాలి. అంత అతి తెలివి అనమాట. ప్రజలని అమాయకులుగా పనికిమాలినోళ్ళుగా భావించే వాళ్ళే ఈ పనులు చేస్తారు. ఉన్నది ఉన్నట్లుగా ప్రజలకు చెప్పి వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకుని ఆ ఫీడ్బ్యాక్లో ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేది మేనేజ్మెంట్కి చెప్తే మేనేజ్మెంట్ పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఏ స్కేల్లో ఎంతమంది ఉన్నారు, ఆ స్కేల్లో స్టాగ్నేషన్ ఎంతమందికి వచ్చింది, స్టాగ్నేషన్ వచ్చిన వాళ్ళలో నిజంగా కొత్త స్కేల్స్ 2022లో ప్రతిపాదించిన స్కేల్స్లో నిజంగా ప్రాబ్లం ఉందా, ఈ డీటెయిల్స్ మేనేజ్మెంట్కి మనం సమర్పించగలిగామా? రెండోది మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే ఎగ్జిక్యూటివ్లకి అప్రూవల్ జరిగితే తప్ప నాన్ ఎగ్జిక్యూటివ్లకి రాదు. ఈ క్లారిటీ మనం ఎంప్లాయీస్కి ఇవ్వగలుగుతున్నామా? మేనేజ్మెంట్ ఏం చెప్పింది? అలవెన్సెస్ మీద మాకు తేల్చాల్సిందే, హెచ్ఆర్ఏ 2018 నాటి 31/12/2016 నాటి హెచ్ఆర్ఏని ఫ్రీజ్ చేస్తామని చెప్తే అట్లా మేము ఒప్పుకోం అని అన్నారు. అలవెన్సెస్ మీద మళ్ళీ మాట్లాడుకుందాంలేండి, ఇప్పుడు ఎందుకు అలవెన్సెస్ గురించి చర్చ, ముందు పే స్కేల్స్ డిసైడ్ కానివ్వండి అని 2022 నాటి ఈ 16/11/2022 నాటి మీటింగ్లో మేనేజ్మెంట్ చెప్పింది. లేదు లేదు, మొత్తం అలవెన్సెస్ మీద చర్చ జరగంగానే సంతకం పెడతాం అన్నామా లేదా? మనం మినిట్స్లో రికార్డ్ అయ్యి ఉంది అది. అంటే వేతన చర్చలు పూర్తి కావాలని ఉందా లేదా? కాబట్టి ఈ అంశాల మీద జనాలకు అవగాహన రావాల్సిన అవసరం ఉంది. అనవసరమైన విషయాల మీద ఎక్కువ రోజులు కేంద్రీకరిస్తున్నామా? ఈ విషయం తెలుసుకుంటే 0% ఒప్పుకోవాలా లేదా? మెయిన్ క్వశ్చన్, 0% ఒప్పుకోవాలా ఒప్పుకోకర్లేదా? 0%కు ఒప్పుకోకపోతే జరిగిన నష్టం ఏంటి?
మనం 5% లేకపోతే 10% సాధించగల స్థితిలో ఉన్నామా? ఈ అంశాల మీద జనాలలో చర్చ ఎక్కువ జరగాల్సిన అవసరం ఉంది అని నేను భావిస్తున్నాను. ధన్యవాదాలు.